హాయ్ అండి, ఈరోజు కథ మూగబోయిన కోయిల part-one. సంవేద అనే అమ్మాయి జీవితంలో ఏం జరిగింది? జీవితం మీద ఖచ్చితమైన అభిప్రాయాలు, ఆశలు, లక్ష్యాలు ఉన్న సంవేదకి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి? వాటిని ఎదుర్కొనే ప్రయత్నంలో తనకు ఎదురైన ఇబ్బందులు ఏంటి? తన సమస్యకు ఆత్మహత్య సమాధానం అని ఎందుకు అనుకుంది? ఈ ప్రశ్నలకు సమాధానమే నా ఈ కథ. ఇది నిజంగా జరిగిన ఒక సంఘటన. పొద్దున పది అవుతుంది. బాగా ఆకలిగా ఉండి ఏమైనా తిందామని డైనింగ్ రూమ్కి వెళ్ళాను. అక్కడ ఏం లేవు తినడానికి. తిరిగి రూమ్కి వెళుతుంటే పక్క రూమ్ నుండి అమ్మా నాన్న మాట్లాడుకుంటున్నట్టు మాటలు వినిపిస్తున్నాయి. ఎప్పుడు అలా వినే అలవాటు లేకపోయినా ఈరోజు ఎందుకో వినాలి అనిపించింది. బహుశా కొన్ని నెలలుగా ఇంట్లో ఉన్న ఎమర్జెన్సీ వాతావరణం వల్లనేమో. మనకే ఎందుకు ఇలా జరుగుతుంది సుమా? మనమేం నేరం చేశామని మనకే ఎందుకు ఈ శిక్ష? ఇలా జరుగుతుందని ఎప్పుడూ అనుకోలేదు శ్రీధర్. తెలుసుంటే అప్పుడే, అది పుట్టినప్పుడే చంపేసి ఉండేదాన్ని. ఇంత తలవంపులు తెస్తుంది అని ముందే తెలుసుంటే అసలు పిల్లలనే కనకపోయి ఉండేదాన్ని. మన మాట లెక్క చేయనంత ఎదిగిపోయింది. అసలు దాన్ని చూస్తేనే మండిపోతుంది, చంపేయాలనిపిస్తుంది. సుమా, ఏంటి నువ్వనేది? తను మన కూతురు సుమా, అలా ఎలా అనగలవు? లేదు శ్రీధర్, నేను ఎంతగా విసిగిపోయానో మీకు అర్థం కావట్లేదు. ఒక్కోసారి అది చచ్చిపోతే బావుండు అనిపిస్తుంది. అది నా కంటి ముందు కనిపించిన ప్రతిసారి నా పెంపకాన్ని ఎగతాళి చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా నాకు వాళ్ళ సంభాషణ ఇంకా వినాలి అనిపించలేదు. ఎందుకో బాధగా కూడా లేదు. అసలు ఏ భావమూ లేదు. నా రూమ్కి వెళ్ళి మంచం మీద వాలిపోయాను. నిజమే, నేను తప్పు చేశాను. చాలా పెద్ద తప్పే చేశాను. నిజానికి మా అమ్మ నాన్నే కాదు, ఏ అమ్మ నాన్న కూడా తట్టుకోలేని పెద్ద తప్పు చేశాను. నిజంగానే నన్ను క్షమించడం చాలా కష్టం, కానీ ఇంపాసిబుల్ మాత్రం కాదు. కానీ నన్ను క్షమించడానికి వాళ్ళ మనసు ఒప్పుకోవడం లేదు. నేను చస్తే బావుణ్ణు అనే ఆలోచన వచ్చేంతగా నేను వాళ్ళను బాధ పెట్టాను. అమ్మ ఇలా మాట్లాడిందంటే ఎంతగా ఆమె నాతో విసిగిపోయిందో కదా. పోనీ వాళ్ళు చెప్పినట్లు చేసేస్తే? నో, అది నా వల్ల కాదు. నేను బ్రతికుండగా దానికి ఒప్పుకోను. దానికన్నా చచ్చిపోవడమే బెటర్. హా, అమ్మా నాన్నకి కూడా నేను బ్రతకడం ఇష్టం లేదు. వాళ్ళు నా చావు కోసం ఎదురు చూసే వరకు బ్రతికి ఉండడం ఎందుకు? అదేదో నేనే చేస్తే ఇంకా మంచిదేమో కదా. హా, ఈ ఆలోచన చాలా బాగుంది. బ్రతికుండగా వాళ్ళని సంతోషపెట్టలేదు. కనీసం నేను చనిపోతే అయినా వాళ్ళు సంతోషంగా ఉంటారేమో. అలా ఆలోచిస్తూ ఎప్పుడు పడుకున్నానో తెలియలేదు. నిద్రలో ఏదో పీడకల. ఉలిక్కిపడి లేచాను. చుట్టూ చీకటి. టైం రాత్రి రెండున్నర అవుతోంది. ఏంటో చాలా దాహంగా అనిపించింది. లేచి వెళ్ళి మంచినీళ్ళు తాగుదాం అని బెడ్ మీద నుండి లేచి లైట్ వేయబోయాను. ఏదో కొత్తగా అనిపించింది. అర్థం కావట్లేదు. స్విచ్ ఆన్ చేస్తున్నా కానీ ఓపిక చాలట్లేదనుకుంటా.
పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుందాం అని కూర్చుండబోతుండగా అప్పుడు కనిపించింది ఆ దృశ్యం. ఒక్కసారిగా భయంతో కంపించిపోయాను. మంచం మీద మంచం మీద పడుకొని ఉంది ఒక ఆకారం. సరిగ్గా చూస్తే అవును, నేనే నేనే మంచం మీద పడుకొని ఉన్నాను. చాలాసేపు నాకే అర్థం కాలేదు. నెమ్మదిగా నిజానికి అలవాటు పడ్డాను. అవును, నేను చచ్చిపోయాను. మంచం మీద పడుకొని ఉన్నది నా డెడ్ బాడీ. అంటే రాత్రి అన్నంలో కలిపిన విషం పనిచేసింది అన్నమాట. హ్మ్, మొత్తానికి మంచి జరిగింది. కొన్ని నెలలుగా పడుతున్న మానసిక వేదనకు ముగింపు దొరికింది. ఇంకా ఆలోచించే అవసరం తప్పింది. ఒక రకంగా నా సమస్యకు పరిష్కారం దొరికింది. ఇప్పుడు నేను దేనికి బాధపడక్కర్లేదు. నా వల్ల ఎవరూ బాధపడక్కర్లేదు. సో ఇదన్నమాట నా జీవితం. పుట్టినప్పటి విషయాలు గుర్తులేవు. చనిపోవడం మాత్రం తెలిసింది. ఏం చేశాను? ఏం సాధించాను నేను? నాకంతా అయోమయంగా ఉంది. ఆలోచనలు ఒక్కసారి గతంలోకి ప్రయాణించాయి. Roll number twenty six Samveda. Present ma'am. నువ్వు న్యూ అడ్మిషనా? అవును టీచర్, ఇవాళే జాయిన్ అయ్యాను. ఓ ఓకే, ఏ స్కూల్ నుండి వచ్చావు? Ma'am, S T Mary school, Mumbai. Oh nice. ఇక్కడకు? అది నాన్నగారికి ట్రాన్స్ఫర్ అయ్యింది మ్యామ్, అందుకే ఇక్కడ జాయిన్ అయ్యాను. ఓ అలాగా. ఇది almost middle of the year. S A one exams ఇంకో పదహైదు రోజుల్లో మొదలవుతున్నాయి. సిలబస్ కూడా అయిపోయింది. నువ్వేమో ఇప్పుడు జాయిన్ అయ్యావు. మీ సిలబస్కి ఇక్కడ సిలబస్కి చాలా తేడా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకో. హా మ్యామ్, ఆల్రెడీ చెక్ చేశాను. చాలా డిఫరెన్స్ ఉంది. మళ్ళీ కొత్తగా నోట్స్ తయారు చేసుకోవాలి. హ్మ్, ఇప్పుడు నోట్స్ తయారు చేయడం అంటే కష్టం. ఒక పని చెయ్యి, ఈసారికి ప్రీతిక నోట్స్ తీసుకో. తర్వాత నుండి నీ నోట్స్ నువ్వే తయారు చేసుకో. ప్రీతిక, నీ నోట్స్ అన్నీ ఈ అమ్మాయికి ఇవ్వు. ఇంకా సబ్జెక్టులో ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చెయ్యి అని నన్ను టీచర్ ప్రీతిక అనే అమ్మాయికి పరిచయం చేశారు. Sure ma'am. Preethika నా వైపు నవ్వుతూ చూసింది. సో సంవేద, తిను Preethika, most brilliant student of our school. మీరు ఇద్దరు డిస్కస్ చేసుకొని చదువుకోండి, ఓకేనా? Okay ma'am, thank you. సరే పిల్లలు, ఇవాళ ఎస్సే రైటింగ్ ఉందని చెప్పాను కదా, అది ఇప్పుడు కండక్ట్ చేస్తున్నాను. మీరంతా తయారుగా ఉన్నారు కదా అని టీచర్ అడగగానే పిల్లలందరూ ఒకేసారి హా మ్యామ్ అని అరిచారు. వెరీ గుడ్, ఇదిగో వైట్ పేపర్, అందరూ రాయండి అని టీచర్ నా దగ్గరకు వచ్చి, సంవేద, నేను రెండు రోజుల క్రితం ఎస్సే రైటింగ్ గురించి అందరికీ చెప్పాను. మీకు అవకాశం వస్తే ప్రపంచంలో ఏ ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఎవరితో కలిసి వెళ్ళాలనుకుంటున్నారు, ఇది టాపిక్. ఆల్రెడీ చెప్పడం వల్ల అందరూ ప్రిపేర్ అయ్యి వచ్చారు. నువ్వు ఇవాళే జాయిన్ అయ్యావు కాబట్టి నువ్వు కావాలనుకుంటే ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు, లేదంటే చేయకపోయినా పర్వాలేదు, నీ ఇష్టం అని టీచర్ డెసిషన్ నాకే వదిలేశారు. నేను ఆలోచించి ఎలాగో ఖాళీగానే ఉన్నాను కదా, రాస్తే నా అబిలిటీ నాకు తెలుస్తుంది.
ఇంకా నేను ప్రిపేర్ కాకపోవడం వల్ల నా సొంత అభిప్రాయం రాసే అవకాశం దొరుకుతుంది అనిపించింది. ప్రైజ్ రావడం కన్నా పార్టిసిపేట్ చేయడం ముఖ్యం అని నిర్ణయించుకొని టీచర్తో, పర్వాలేదు మ్యామ్, నేను ట్రై చేస్తాను, నాకు కూడా పేపర్ ఇవ్వండి అని అడిగాను. ఓకే అయితే నువ్వు కూడా రాయి అని టీచర్ నాకు కూడా పేపర్ ఇచ్చారు. అలా ఆ రోజు గడిచింది. సాయంత్రం లాస్ట్ పీరియడ్లో ప్రీతిక నోట్స్ తీసుకుందామని తన దగ్గరకు వెళ్ళాను. హాయ్ ప్రీతిక, నేను ప్రీతికాకి షేక్ హ్యాండ్ ఇస్తూ పలకరించాను. హలో సంవేద, చెప్పు, హెల్ప్ కావాలా అని తను నన్ను అడిగింది. ఏం లేదు ప్రీతిక, నాకు నీ నోట్స్ ఇవ్వాలా? ఇస్తే జిరాక్స్ తీయించుకొని రేపు నీకు తిరిగి ఇచ్చేస్తాను. సరే సంవేద తీసుకో అని తను నాకు బుక్స్ ఇవ్వబోతుంటే నేను తనకు చెప్పాను, ప్రీతిక నీ బుక్స్ మొత్తంగా తీసుకెళ్తే నీకు చదువుకోవడం కుదరదు కదా, పైగా ఇంకో ఫిఫ్టీన్ డేస్లో పరీక్షలు మొదలవుతాయి, నువ్వు కూడా ప్రిపేర్ కావాలి కదా, అందుకని ఒక పని చేద్దాం, నువ్వు రోజు రెండు సబ్జెక్ట్స్ బుక్స్ ఇవ్వు, అవి నెక్స్ట్ డే నీకు ఇచ్చేశాక నేను ఇంకో టూ సబ్జెక్ట్స్ బుక్స్ తీసుకుంటాను, ఇలా చేయడం వల్ల నీకు నాకు కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పాను. దానికి తను కూడా ఈ ఐడియా బాగుంది సంవేద, అలానే చేద్దాం అంది నా వైపు అదోలా చూస్తూ. నేను తన దగ్గర బుక్స్ తీసుకొని నా బెంచ్కి వెళ్తుంటే తను నన్ను పిలిచి, సంవేద నువ్వు కూడా నా పక్కన ఫస్ట్ బెంచ్లో కూర్చోవచ్చు కదా, అప్పుడు మనం ఖాళీగా ఉన్నప్పుడు సబ్జెక్ట్స్ డిస్కస్ చేయొచ్చు అని అడిగింది. అప్పుడు నేను తనతో, నువ్వు చెప్పింది చాలా బాగుంది ప్రీతిక, కానీ నాకు లాస్ట్ బెంచ్లో కూర్చోవడమే ఇష్టం, ఫస్ట్ బెంచ్లో నేను కంఫర్టబుల్గా ఉండలేను, మొదటి నుండి నేను బ్యాక్ బెంచ్ స్టూడెంట్ని అని చెప్పాను. తనకు ఏం అర్థమైందో తెలియదు కానీ నా వైపు వింతగా చూసి సరే నీ ఇష్టం అంది. ఆ రోజు ఫస్ట్ డే స్కూల్ వల్ల నాన్న వచ్చారు నన్ను పికప్ చేసుకోవడానికి. నేను నాన్నను చూస్తూనే చాలా ఆనందపడ్డాను. నాన్న నాతో, ఏరా నాన్న స్కూల్ ఎలా ఉంది, అందరూ నిన్ను బాగానే రిసీవ్ చేసుకున్నారా అని అడిగారు. నేను ఆ రోజు స్కూల్లో ఏం జరిగిందో చెబుదామని మొదలు పెట్టబోతుంటే ప్రీతిక బస్ ఎక్కడానికి వెళ్తూ కనిపించింది. నేను వెంటనే తనని పిలిచి నాన్నకు పరిచయం చేశాను. నాన్న తను ప్రీతిక, నా కొత్త ఫ్రెండ్, ప్రీతిక మా నాన్నగారు అని చెప్పగానే తాను నాన్నని విష్ చేసింది. నాన్న తనతో నా గురించి చెప్తూ నాకు కొంచెం అలవాటు అయ్యే వరకు తనని హెల్ప్ చేయమని అడిగారు. తను సరే అంది. నాన్న తనను మీ ఇల్లు ఎక్కడా, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు అని అడిగారు. తను చెప్పింది విని నాన్న హ్యాపీ అయిపోయారు. తన ఇల్లు కూడా మేము ఉండే ఏరియాలోనే, ఇంకా మాకు దగ్గరే. నాన్న తనని మాతో రమ్మని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని అడిగారు. కానీ అలా కొత్త వాళ్ళతో వస్తే ఇంట్లో భయపడతారని తాను స్కూల్ బస్సులోనే వెళ్తానని చెప్పింది. నాన్న ప్రీతిక వాళ్ళ నాన్నగారి నెంబర్ తీసుకున్నారు. మేమిద్దరం ఇంటి దగ్గర కూడా కలవటానికి వీలుగా ఉంటుందని. తను మాకు బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. నాన్న తనని చాలా మెచ్చుకున్నారు. నాతో, చాలా మంచి అమ్మాయిలా ఉంది, తనతో ఫ్రెండ్షిప్ చేయమన్నారు. అలా స్కూల్ విషయాలు మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాం. నేను నాన్న మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళేటప్పటికీ అమ్మ మా కోసం ఎదురు చూస్తూ ఉంది. ఏంటి శ్రీధర్ ఇది, కొత్త ప్లేస్ కదా, కొంచెం తొందరగా రావాలని తెలియదా? ఎంత భయంగా అనిపించిందో తెలుసా? పైగా మీ ముద్దుల కూతురికి ఇష్టమని ఇండిపెండెంట్ హౌస్ తీశారు. ఎవరితో అయినా మాట్లాడాలన్నా వీలు లేదు. అదే అపార్ట్మెంట్స్ అయితే నాకు మనుషులు కనబడేవారు. ఇప్పుడు చూడండి, మీరు వచ్చే వరకు భయం భయంగా ఉండాల్సి వస్తుంది అని అమ్మ మాపై ఫైర్ అయింది. నేను నాన్న ఎప్పటిలాగే లైట్ తీసుకొని, అమ్మ కొత్త ప్లేస్ కదా, ఇక్కడ చాట్ బాగా చేస్తారో లేదో అని నేను నాన్న చెక్ చేసి వచ్చాము. పర్వాలేదు, మన ముంబై అంత కాదు కానీ బాగానే చేస్తున్నారు. ఇదిగో నీకోసం సమోసా రగడ తెచ్చాము చూడు. ఓ, ఇదన్నమాట మీరిద్దరూ వెలబెట్టిన గొప్ప పని. అమ్మ మళ్ళీ ఫైర్ అవ్వడం చూసి నాన్న, వేదు నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నువ్వసలే చాలా అలసిపోయి ఉన్నావు అని నన్ను సేవ్ చేయడానికి అక్కడి నుండి పంపేశారు. ఏంటి శ్రీధర్ ఇది, నేను మాట్లాడుతుంటే తనని అలా పంపించేస్తున్నారు, ఇంకా నా మాటకి విలువేమిస్తుంది? అబ్బా సుమా, తాను నన్నేమీ అడగలేదు, నేనే కొనిచ్చాను. ఇంకా ఈ విషయం వదిలేస్తావా ప్లీజ్? మళ్ళీ డైనింగ్ ఏరియాలో కలుసుకునే వరకు అమ్మ మామూలుగా అయింది. వేదు, ఎగ్జామ్స్ ఎప్పటి నుండి? కొనాల్సిన బుక్స్, నోట్స్ ఏమైనా కావాలా అని అమ్మ అడిగింది. ఇంకో ఫిఫ్టీన్ డేస్లో ఎగ్జామ్స్ అమ్మా, బుక్స్ అన్నీ ఉన్నాయి. ప్రీతిక అని ఒక అమ్మాయి ఫ్రెండ్ అయ్యింది, తన నోట్స్ తీసుకున్నాను. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే హెల్ప్ చేస్తాను అంది. తన ఇల్లు కూడా ఇక్కడికి దగ్గరే అమ్మా అని స్కూల్లో జరిగింది అంతా చెప్పాను. ఓ, ఇంకా ఫిఫ్టీన్ డేసే ఉన్నాయా? చాలా తక్కువ టైం. సరే నువ్వు వెళ్ళి చదువుకో బాగా. నేను నా రూమ్కి వెళ్ళిపోయాను. చాలా తొందరగా నేను ప్రీతిక మంచి ఫ్రెండ్స్ అయిపోయాం. ఇంకా మా అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న కూడా. అమ్మకి ప్రీతిక వాళ్ళ ఫ్యామిలీ బాగా నచ్చింది. మా ఫ్రెండ్షిప్ని ఎంకరేజ్ చేసింది. అలా మా ఎస్ఏ వన్ కూడా పూర్తయింది. మా ఇంట్లో నా రిజల్ట్స్ మీద హోప్స్ ఏమీ లేవు కూడా. సాటర్డే పేరెంట్ టీచర్ మీట్ ఉంది. మీ రిజల్ట్ కావాలంటే తప్పకుండా మీ పేరెంట్స్ని తీసుకురండి. రాని వాళ్ళకి రిజల్ట్ ఇవ్వం. టీచర్ క్లాస్లోకి ఎంటర్ అవుతూనే చెప్పేశారు. నాకు పెద్దగా ఎగ్జైట్మెంట్ లేదు ఈ విషయంలో. ప్రీతిక చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తుంది రిజల్ట్ కోసం. ఇంటికి వెళ్ళగానే చెప్పాను ఈ విషయం. అమ్మ వెంటనే, రిజల్ట్ ఇవ్వకపోతే వచ్చే నష్టం లేదు, నాకు నీ రిజల్ట్ ఎలా ఉంటుందో ముందే తెలుసు, వచ్చి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అంది. నాన్నని అడిగితే ఆ రోజు నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, రాలేను అన్నారు. ఇప్పుడు ఇక నా రిజల్ట్ మీద ఉన్న కొద్దిపాటి ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకు. ఆ సాటర్డే కూడా నాకు సెలవుగా భావించి ఫుల్ ఎంజాయ్ చేశాను నా స్టైల్లో. సండే ప్రీతిక చాలా సంతోషంగా మా ఇంటికి వచ్చింది. తను మళ్ళీ మంచి పర్సంటేజ్ తెచ్చుకుంది. మా అమ్మ తన కోసం స్పెషల్ వంటలు తయారు చేసింది.
తనకు నేను కూడా అలా ఫస్ట్ ప్లేస్లో ఉండాలని చాలా కోరిక. నాకు మాత్రం అలాంటి కోరికలు ఏం లేవు. అలా అని నేను బాగా చదవనని కాదు. నాకు నెంబర్ వన్, నెంబర్ టూ లాంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఉండదు అంతే. మా అమ్మ మాత్రం ప్రీతికని ఆల్మోస్ట్ రిక్వెస్ట్ చేసేసింది నన్ను బాగా చదివేలా చేయమని. హహహ, తన స్టూపిడిటీ నాకు ఎప్పుడూ నవ్వు తెప్పిస్తుంది. తర్వాత రోజు స్కూల్కి వెళ్ళగానే టీచర్ నన్ను అడిగిన మొదటి ప్రశ్న, మీ పేరెంట్స్ ఎందుకు రాలేదు? నేను వాళ్ళని కలవాలని చాలా ఎదురుచూశాను అని. ఏం చెప్తాను ఆవిడకి నేను? నా పేరెంట్స్కి నా రిజల్ట్ తెలుసుకోవడంలో ఎంత మాత్రం ఇంట్రెస్ట్ లేదని, అందుకే అబద్ధం చెప్పాను. అమ్మకి ఫీవర్ వచ్చింది, అందుకే రాలేకపోయారని. టీచర్ ఇంకా ఏం మాట్లాడలేదు. ఒకరోజు స్కూల్ వైపు ఏదో పని మీద వచ్చిన అమ్మకు నా చదువు గురించి తెలుసుకోవాలి అనిపించి స్కూల్కి వచ్చిందంట. నాన్న ఆఫీస్ నుండి రాగానే ఆ విశేషాలు చెబుతుంది. నేను వినడం లేదని కన్ఫర్మ్ చేసుకొని, కానీ నాకు చిన్నగా వాళ్ళు మాట్లాడేది వినిపిస్తుంది. శ్రీధర్, ఇవాళ ఏమైందో తెలుసా? నేను పని మీద బయటకు వెళ్ళి పక్కనే వేదు స్కూల్ ఉంది కదా, అసలు ఎలా చదువుతుందో తెలుసుకుందామని తన స్కూల్కి వెళ్ళానా? అక్కడ నేను ఏం తెలుసుకున్నానో తెలుసా మీకు? నాకెలా తెలుస్తుంది సుమా, నేను నీతో పాటు రాలేదు కదా. అబ్బా, అది కాదు శ్రీధర్, అసలు అక్కడ వేదు గురించి ఏం చెప్పారో తెలుసా? ఏం చెప్పారు? నేను స్కూల్కి వెళ్ళి తన క్లాస్ టీచర్ని కలిశాను. ఆవిడ నన్ను చూస్తూనే మీరు సంవేద మదరా అని అడిగింది. నేను అవును అని చెప్పగానే ఆవిడ మీరు నాతో పాటు రండి మేడం అని నన్ను స్టాఫ్ రూమ్కి తీసుకెళ్ళి అక్కడ టీచర్స్కి నన్ను పరిచయం చేసింది. వాళ్ళంతా నాతో మీరు సంవేద మదరా, మిమ్మల్ని కలవాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాం. తనని అలా పెంచిన తన వెనుక ఉన్న పర్సన్ని మేము చూడాలనుకున్నాం. అసలు పేరెంట్ టీచర్ మీట్కి మీరు ఎందుకు రాలేదు అన్నారు. ఏమైంది టీచర్, తను ఏమైనా తప్పు చేసిందా? తన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. అరే, తను తప్పు చేసిందని మేము అనలేదు. ఇంత షార్ట్ టైంలో తనని అంత బాగా ఎలా చదివించారు అని మిమ్మల్ని అడగాలనుకుంటున్నాం. ఏంటి టీచర్ మీరనేది? తనకి ఎస్ఏ వన్లో ఎయిటీ నైన్ పర్సెంటేజ్ వచ్చింది. ఫిఫ్టీన్ డేస్ చదివి ఈ పర్సెంటేజ్ తెచ్చుకోవడం ఈజీ కాదు. మా school highest percentage ninety four. నిజంగానా? అవును, ఇవిగో చూడండి తన ఆన్సర్ షీట్స్, ఎంత పర్ఫెక్ట్గా రాసిందో. అంతేకాదు, తను జాయిన్ అయిన రోజు ఒక కాంపిటీషన్ పెట్టాం. మీరు ప్రపంచంలో ఏ ప్లేస్ విజిట్ చేయాలనుకుంటున్నారు, ఎక్కడికి ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారు అని. దానికి పిల్లలందరూ వాళ్ళ ఫేవరెట్ ప్లేస్ చెప్పి ఫ్రెండ్స్తో వెళ్ళాలనుకుంటున్నాం అని రాశారు. సంవేద ఏం రాసిందో తెలుసా? మా తాతయ్య గారి ఊరు వెళ్ళి మా ఫ్యామిలీ అందరితో కలిసి ఉండాలి అనుకుంటున్నా అని రాసింది. ఇదిగో ఇది చూడండి, తను రాసిన ఎస్సే ఇది.
ఈ ఎస్సే చదివి ప్రిన్సిపల్ మేడం కూడా చాలా ఇంప్రెస్ అయ్యి సంవేదని అసెంబ్లీలో చాలా పొగిడారు. అదే కాదు, బిహేవియర్, ఒబీడియన్స్ అన్నింటిలో కూడా సూపర్బ్. మరి అంత మంచి స్టూడెంట్ వెనకాల ఉండి తనని అలా తీర్చిదిద్దిన పర్సన్ని చూడాలి అనుకోవడంలో వింత ఏమీ లేదు కదా అని సంవేదని నన్ను చాలా పొగిడారు శ్రీధర్. నాకు కళ్ళ వెంట నీళ్లు రావడమే తక్కువ. ఇంతకు ముందు స్కూల్లో కూడా తనని పొగుడుతుంటే నేను కొట్టి పారేసేదాన్ని. తనని ప్రతి దాంట్లో డిస్కరేజ్ చేసేదాన్ని. ఇప్పుడు తనని అంత బాగా పెంచానని క్రెడిట్ మొత్తం నాకే ఇస్తుంటే సిగ్గనిపిస్తోంది శ్రీధర్. అలా ఎందుకు అనుకుంటున్నావు సుమా? తను బాగుండాలనే నువ్వు తిట్టావు, కొంచెం ఎక్కువ రియాక్ట్ అవుతావు. అంత మాత్రం చేత తనంటే ఇష్టం లేదని కాదు కదా. ఇన్ఫ్యాక్ట్ తనకి వచ్చిన కాంప్లిమెంట్స్కి కారణం కూడా నువ్వే. నీ వల్లే తను అంత మంచి స్టూడెంట్ అనిపించుకుంది. ఇంకెప్పుడు నువ్వు తన విషయంలో తప్పు చేసినట్టుగా భావించకు. నిజంగా తను బాగుండాలనే నేను తనతో కఠినంగా ఉంటాను శ్రీధర్. మీరు ఎలాగూ గారం చేస్తారు. నేను కూడా గారం చేస్తే తను ఎక్కడ చెడిపోతుందో అని భయంతోనే తనతో సీరియస్గా ఉంటాను. అంతేగాని తనంటే ప్రేమ లేక కాదు. ఈ విషయం తనకి ఎప్పటికైనా అర్థమవుతుంది అంటారా? తను మన కూతురు సుమా, తప్పక అర్థం చేసుకుంటుంది. ఈ ఎస్సే చదివిన తర్వాత కూడా ఇంకా అనుమానం ఎందుకు నీకు? అంతా మంచే జరుగుతుంది, నువ్వు ఎక్కువ ఆలోచించకు. అమ్మ మాటలు విన్నాక నాకెందుకో చాలా సంతోషంగా ఉంది. మేమిద్దరం ఒకటే, ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టమే, కానీ బయటపడం అని అనుకున్నాను. అమ్మని ఎప్పుడు సంతోష పెట్టాలనుకుంటాను నేను. ఇవాళ అది నెరవేరింది. ఆ రోజు చాలా ప్రశాంతంగా నిద్రపోయాను. నా కల ఎప్పటికీ నెరవేరదు అని తెలియని అమాయకత్వంతో. తర్వాతి రోజు స్కూల్కి వెళ్ళిన నాకు ఒక సర్ప్రైజ్. నా బెంచ్లో ఊహించని గెస్ట్ ప్రీతిక. ఓయ్, నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు? నాకు నీతోనే కూర్చోవాలనుంది వేదు. ఇక్కడ కూర్చొని నువ్వు చెడిపోతే అందరూ నన్ను తిట్టుకుంటారు, కానీ నువ్వు వెళ్ళి నీ ప్లేస్లో కూర్చో ప్రీతిక. నీ పక్కన కూర్చుంటే చెడిపోతారా? నా పక్కన కూర్చొని తక్కువ మార్క్స్ తెచ్చుకున్నావు అనుకో, మా అమ్మ ఏమంటుందో తెలుసా? నీకెలాగూ చదువు లేదు, చెడిపోయావు. పాపం ప్రీతిక మంచి పిల్ల, తనని నీతో తిప్పుకొని తనని కూడా చెడగొడుతున్నావా? నువ్వెలాగూ వేస్ట్ ఫెలోవి, ఎందుకు పనికిరావు, తనని చెడగొట్టకు, తనకి మంచి ఫ్యూచర్ ఉంది అని క్లాస్ పీకుతుంది. ఇంకా టీచర్లు కూడా అలానే అంటారు. సో నువ్వు ఇక్కడ కూర్చోవద్దు. అలా ఎందుకంటారు? మొన్న ఎగ్జామ్స్లో నీ మార్క్స్ చూశారు కదా, అయినా నీతో తిరిగితే ఎందుకు చెడిపోతారు? అలా ఏం జరగదు. అబ్బా ప్రీతిక, నీకు తెలియని విషయం ఏమిటంటే నెక్స్ట్ ఎగ్జామ్స్లో నాకు ఇన్ని మార్క్స్ రావు. ఏ ఎందుకు రావు? అదంతే, ఇప్పుడు అంటే ఏదో ఛాలెంజింగ్గా అనిపించి బాగా రాశాను. నెక్స్ట్ టైం రాయాలనిపిస్తే రాస్తాను, లేదంటే రాయను. కాబట్టి నా మార్క్స్కి ఎప్పుడూ గ్యారంటీ ఉండదు. నా వరకు లైఫ్ డిఫరెంట్ ప్రీతిక. నేను చూసే విధానం వేరు, నా ఫిలాసఫీ ఒకటే. నాకు లైఫ్లో ఎవ్రీ సెకండ్ ఇంపార్టెంట్. ప్రతి సెకండ్ నా స్టైల్లో ఎంజాయ్ చేయాలనుకుంటాను.
నాకు ఈ ప్రపంచంలో ఉన్న ఆనందం మొత్తాన్ని సొంతం చేసుకోవాలనిపిస్తుంది. దాని ముందు ఈ మార్క్స్ అవి ఇంపార్టెంట్ కాదు. ఏదో చదవాలి కాబట్టి చదువుతా అంతే. నువ్వు నాతో పాటు ఉంటే నాకు టెన్షన్గా ఉంటుంది. నీకు మార్క్స్ సరిగ్గా రాకపోతే నా వల్లే అని గిల్టీగా ఉంటుంది. సో నువ్వు ఇక్కడ కూర్చోవడం నాకు ఇష్టం లేదు. ప్లీజ్ అర్థం చేసుకో. ఇప్పుడు ఇదంతా విన్నాక నాకు నువ్వంటే ఇంకా ఇష్టం పెరిగింది. వరీ కాకు, నా చదువు సంగతి నేను చూసుకుంటా. నా వల్ల నీకేం ప్రాబ్లం రాదు, ఓకేనా? ఇంకేం చెప్పకు. అలా ప్రీతిక నా ఫ్రెండ్షిప్లో ఇంకో స్టేజీ మొదలైంది. మేము చాలా దగ్గరయ్యాం. అలాగే నా బ్యాడ్ హ్యాబిట్స్ కొన్ని తాను కూడా నేర్చుకుంది. లేదు, నేను దగ్గరుండి నేర్పించాను. అంటే క్లాస్లో టీచర్ చూడకుండా చిప్స్, పాప్కార్న్ తినడం, కోక్ తాగడం లాంటివి, క్లాస్ బుక్లో కథల పుస్తకాలు పెట్టి చదవడం లాంటివి నేర్పించాను. నిజం చెప్పనా, ప్రీతిక నా బెస్ట్ స్టూడెంట్. అన్నీ చక్కగా తక్కువ టైంలో ఎఫిషియెంట్గా నేర్చుకుంది. I'm proud of her. But చదువుని నెగ్లెక్ట్ చేయలేదు. కొంచెం లైఫ్ని ఎంజాయ్ చేయడం నేర్చుకుంది. నాకు రెస్పాన్సిబిలిటీ తగ్గింది. అలా మా టెన్త్ ఎగ్జామ్స్ అయ్యాయి. వేసవి సెలవులు అంటే మిగతా పిల్లల్లాగే నాకు కూడా చాలా ఇష్టం. అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళడం ఒక కారణం అయితే రెండో కారణం మాధవ్. నాకు ఉన్న ఒకే ఒక బెస్ట్ ఫ్రెండ్. ఎంత బెస్ట్ అంటే నేను నాతో ఎంత ఫ్రీగా హ్యాపీగా ఉంటానో తనతో కూడా అలాగే ఉంటాను. మాది అన్కండిషనల్ ఫ్రెండ్షిప్. నేను తనతో ఏదైనా హెజిటేషన్ లేకుండా మాట్లాడొచ్చు, అనొచ్చు. నన్ను అమ్మ కన్నా బాగా చూసుకునే గొప్ప ఫ్రెండ్ వాడు. మాధవ్ మా మామయ్య కొడుకు. తను పుట్టినప్పుడే నా హస్బెండ్ అన్నారట. చీచీ, నేను పుట్టగానే తనకి వైఫ్ పుట్టింది అన్నారట. ఇంట్లో వాళ్ళు అలా మాకు మ్యాచ్ ఫిక్స్ చేస్తే మా మిగతా కజిన్స్, ఊర్లో వాళ్ళు మమ్మల్ని లవ్ బర్డ్స్ అనేవారు. అంటే ఎప్పుడు విడివిడిగా కనిపించే వాళ్ళం కాదు, పడుకునే టైంలో తప్ప. మా గురించి అందరూ మొహం మీద అన్ని కామెంట్స్ చేసినా, లవ్ బర్డ్స్ అన్నా మాకెప్పుడు ఒకరి మీద ఇంకొకరికి అలాంటి భావం ఏం కలగలేదు. ఏం అన్నా నవ్వేసుకునే వాళ్ళం, ఆడుకునే వాళ్ళం. ఎప్పుడు తన చూపుల్లో, మాటల్లో, చేతల్లో అలాంటి భావం కనిపించేది కాదు. ఓన్లీ కేరింగ్ కనిపించేది. అయ్యో అయ్యో, ఏ మాటలివి? సిగ్గు లేకుండా మగపిల్లాడి చేత చింతపిక్కలు ఆడేస్తావా? ఇంటి పరువు ఏం కావాలి? అబ్బా అమ్మమ్మ, ఇప్పుడు మాధవ చింతపిక్కలు ఆడితే తప్పేముంది? నిన్న ఈ ఆటలో నేను మిగతా పిల్లలతో ఓడిపోయాను. అందుకే మాధవ నాకు చింతపిక్కలు ఎలా ఆడాలో చూపిస్తున్నాడు అంతే. తాను ఆడడం లేదు అమ్మమ్మ. మగపిల్లాడితో చింతపిక్కలు ఆడించడమే కాకుండా పెద్ద చిన్న తేడా లేకుండా నాకే ఎదురు చెప్తున్నావే? లేదు నానమ్మ, వేదు నిజమే చెప్తోంది. నేను చూపిస్తున్నా అంతే, ఆడడం లేదు. మాధవ ఎప్పటిలాగే నన్ను డిఫెండ్ చేశాడు. నీకేం తెలియదు, ఊరుకో. ఈ పిల్ల మాటలు పట్టుకొని ఇలాంటి ఆటలు ఆడుతున్నావు. తాతయ్య చూశారంటే ఇంకేమైనా ఉందా? చంపేస్తారు. అయినా మగపిల్లలు ఇలాంటి ఆటలు ఆడడమేంటి నాన్న, తప్పు కదా. అయినా అంతా దీనిది తప్పు. బంగారం లాంటి పిల్లోడిని చెడగొట్టేస్తుంది. ఎప్పుడు నన్నే ఎందుకు తిడతారు అమ్మమ్మ మీరు? ఆడుకోవడం కూడా తప్పేనా? నువ్వురా మాధవ, మనం తోటలో ఆడుకుందాం, అక్కడ ఎవరూ తిట్టరు. హా అమ్మో, ఎంత మాట అంది ఈ పిల్ల. రాధా రాధా.
చూసావా నీ మేనకోడలిని, వాడిని అప్పుడే తన చుట్టూ తిప్పేసుకుంటుంది. నువ్వు ఇలాగే చూస్తూ కూర్చుంటే నీ కొడుకు నీకు కాకుండా చేసేస్తుంది. ఇప్పటి నుండే జాగ్రత్త పడు. హాహా చూశానత్తయ్య, ఏదో చిన్నపిల్లలు ఆడుకోనివ్వండి. నువ్వు గమనించావా, ఎవరైనా మాధవ అని పిలిస్తే అంత ఎత్తున లెగుస్తాడు. వేదు మాధవ అని పిలిచినా ఏమనడు. రేపు పెళ్ళయ్యాక ఇది మరీ కొంగున ముడేసుకునేలా ఉంది. ఊరుకోండత్తయ్య, మీరు మరీ చెప్తారు. మా కోడలు బంగారు తల్లి అని మా అత్తయ్య అంటే మాధవ వాళ్ళ అమ్మ అనడం మాకు వినిపిస్తూనే ఉంది. ఎప్పట్లాగే మేము ఆ మాటలు పట్టించుకోకుండా తోటలోకి వెళ్ళి బిజీ బిజీగా ఆడేసుకున్నాం. నేను మాత్రం మాధవకి గట్టిగా చెప్పాను, ఇలా ఆడపిల్లల ఆటలు మగపిల్లల ఆటలు అని వేరు చేసి తనని ఆడనివ్వకపోతే ఊరుకోవద్దని, తనకి అన్ని ఆటలు ఆడే హక్కు ఉందని, చక్కగా అన్ని ఆటలు ఆడుకోమని చెప్పాను. మేము మొత్తం అంటే అమ్మమ్మ తరపు వాళ్ళం సెవెన్ కజిన్స్. అందులో నేను మాధవ ఒక ఏజ్ వాళ్ళం, మిగతా ఫైవ్ మాకన్నా పెద్దవాళ్ళు. అందరూ బాగానే ఉంటాం. వాళ్ళ ఐదు మంది మా ఇద్దరిని చిన్నపిల్లల్లా ట్రీట్ చేసినా మాతో కూడా బాగుంటారు. మేము అందరం ఒకరికి ఒకలం బాగా హెల్ప్ చేసుకుంటూ కలిసే ఉంటాం. ఎప్పుడూ దెబ్బలాడుకోం. ఒక్క మా థర్డ్ కజిన్ తప్ప. తన పేరు మౌనిక, మా రెండో మామయ్య కూతురు. ఎందుకో ఆ అత్తయ్య కూడా మా ఎవరితో సరిగ్గా కలవరు. ఆ అత్తయ్యకి మౌనికకి కూడా కొంచెం గర్వం ఎక్కువ. మేము వాళ్ళకన్నా తక్కువ, వాళ్ళేదో గొప్పవాళ్ళు అన్నట్టు బిహేవ్ చేస్తారు. మౌనిక ఊరు వచ్చినప్పుడు పద్ధతిగా డ్రెస్ చేసుకుంటుంది, కానీ హైదరాబాద్లో వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం మోడర్న్గా డ్రెస్ చేసుకుంటుంది, మేకప్ కూడా వేసుకుంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు తాతయ్య అమ్మమ్మ చూడకుండా అక్కడ తను తీసిన పిక్స్ అన్నీ చూపించి మేము డెవలప్ అవ్వలేదని వెక్కిరిస్తూ ఉంటుంది. మేము తాను చూడకుండా నవ్వుకుంటాం తను చేసే పనులకి. సమ్మర్లో సాయంత్రం సిక్స్ అలా అయ్యేసరికి అత్తయ్యలు, అమ్మ, అమ్మమ్మ, మా కజిన్స్ అందరం కలిసి పెరట్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటాం. మా ఫేవరెట్ టైం అది. అప్పుడు ఊర్లో ఇంకా చుట్టాలిళ్ళలో జరిగే విషయాలు అన్నీ చెప్పుకుంటారు. ఇంకా వాళ్ళ చిన్నప్పటి విషయాలు, చేసిన అల్లర్లు, జోక్స్ చాలా బాగుంటుంది. అలా ఎప్పటిలాగే ఆ రోజు కూడా అందరం భోజనాలు చేసిన తర్వాత పెరట్లో కూర్చున్నాం. జోక్స్తో నవ్వులతో మొదలైన సంభాషణలు నెమ్మదిగా సీరియస్ విషయాల వైపు వెళ్ళాయి. అలా మొదలైంది ఒక చర్చ. అప్పటికి అది చిన్నదే అయినా ఆ చర్చ ప్రభావం మా కజిన్స్ మీద, నా జీవితం మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుందని మాకెవరికి అప్పుడు తెలియదు. అప్పటికి అది పెద్దవాళ్ళ విషయంగానే మేము అనుకున్నాం. ఆ విషయం ఏంటి, అది మా కజిన్స్ అందరికీ జీవితాలలో ఎలాంటి మార్పులు తెచ్చింది అన్న విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కథ ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్లో కొనసాగించబడుతుంది. Thanks for listening.